హాయ్ అండి, welcome to our channel. ఇగో ఈరోజు అయితే మేము, మాకు కొంచెం ఖాళీ ప్లేస్ ఉన్నది అన్నట్టు, ఖాళీ ప్లేస్లో మొత్తం మేము కూరగాయ గింజలు అయితే పెడతాము. కొన్ని చెట్లు అయితే మొలిచినాయి. ఇంత ముందుకైతే కొత్తిమీర గింజలును మళ్ళా చుక్కకూర, పాలకూర అవి కూడా పోసిన. ఇగో ఇప్పుడైతే ఇగో ఈ గింజలు పెడదామని తెచ్చిన. ఇట్లా మొక్కలు నాటుడు, ఇట్లా కూరగాయ చెట్లు పెంచుడు అంటే నాకు మస్తు ఇష్టం. అందుకే నేనైతే ఇగో ఇక్కడ మట్టి, ఎర్ర మట్టి పోయంగానే ఫస్ట్ కూరగాయ మొక్కలు అయితే తెచ్చి పెడదామని తెచ్చినాం. ఇక అవి ఏనుకొని <laughs> కాయలు కాసేటప్పుడు ఉంటుంది హ్యాపీ. చూడాలి, పెట్టనైతే పెడతాను కానీ అవి ఎట్లా దక్కుతాయి అనేది భయం అవుతుంది. ఇగో ఇక్కడ నేనైతే మట్టిని అయితే మొత్తం తవ్వుతానా. ఎందుకు తవ్వుతానంటే కొత్తిమీర గింజలు అయితే అలికిన. ఇది ఫస్ట్ టైం నేనైతే, నేను పుట్టిన కాడ నుంచి ఇట్లా కొత్తిమీర గింజలు అయితే అలుకుడు ఫస్ట్ టైం. ఎప్పుడైనా మా బాప అయితే వేసేటప్పుడు చూసేదాన్ని చిన్నప్పుడు, ఎట్లా గింజలు వేస్తారు ఎట్లా అనేది చూసేదాన్ని నేను. ఇప్పుడైతే ఫస్ట్ టైం నేను వేస్తాను. మొత్తం ఇట్లా మట్టి తవ్వి మెత్తగా, అసలు గడ్డలు గడ్డలు లేకుండా మెత్తగా తవ్వాలట. తవ్వి ఇట్లా గింజలు అయితే పోయాలి. మొత్తం మడి లెక్క వేసుకున్నాయి కదా దాన్ని. ఇక్కడ మిరప చెట్లు అయితే పెట్టిన, ఏనుకున్నాయి అవి కూడా. నార ఎట్లా పోస్తానో చూడండి. ఇక మొత్తం మట్టిని అయితే అట్లా తవ్వుకున్నాక గడ్డలు గడ్డలు లేకుండా మెత్తగా తవ్వుకుంటేనే గింజలు అనేవి మంచిగా వస్తాయంట, మొలకలు. ఇక మా చిన్నోడైతే మంచిగా ఆడుకుంటాడు, మంచిగా ఉసుకున్నది పక్కకి. ఇక మా ఉసుకలను అయితే ఆడుకుంటాడు. ఇక మొత్తం ఇట్లా మడి లెక్క వేసి పోసిన గింజలు అయితే నేను. గింజలు పోసిన తర్వాత మళ్ళీ దాని మీద మళ్ళీ పొడి మట్టి మళ్ళీ చల్లాలంట. అట్లా చల్లి దాని మీదనైతే వాటర్ అయితే పోసిన ఇక. ఇగో ఈ బెండ గింజలు పెట్టాలి, బెండ గింజలు పెట్టాలి. అట్లాగే గోరు చిక్కుడు గింజలు కూడా పెట్టాలి, బీర గింజలు కూడా పెట్టాలి. ఇగో ఇవైతే మా ఆయన వేసిండు కదా, కొన్ని అయితే వేసిండు, కాలువలు అయితే వేసిండు ఈయన. ఇగో ఇక్కడనేమో చుక్కకూర గింజలు అయితే పోసిన. ఇగో ఇక్కడ మిరప చెట్లు అయితే నాటినాం మొన్న వర్షానికి.
ఇగో ఇవేమో బఠానీ గింజలు. ఇది మెంతి కూర, మెంతి పోసిన. ఇది మంచిగా మొలిచింది మెంతులు. ఇదేమో చుక్కకూర, చుక్కకూరకు ఇట్లా చేసిన పొలంలాగా. ఇక ఇక్కడ కూడా కొన్ని మిరప చెట్లు నాటిన. ఇగో ఇక్కడనైతే మా ఆయన సొరకాయ గింజలును బీరకాయ చెట్లు ఇవైతే పెట్టిండు, మంచిగా మొలిచినాయి ఇవి కూడా. ఇగో ఈ కాలువలలోనైతే ఇప్పుడు గోరుచిక్కుడు అవి పెట్టాలి. బెండకాయ గింజలు, గోరుచిక్కుడు అవి అయితే పెట్టాలి. ఇక ఈ సార్కు, మా సార్కి అయితే ఎప్పుడు నీళ్ళ పిచ్చే మొత్తం. ఇవి ఏం గింజలో తెలుసా చిన్ను? ఇవి దోస, దోస చెట్లు, కూర దోస. అవి తింటారు చూసినావా? కీర దోస, కీర దోస. ఇగో ఇవేమో ఇవి క్యారెట్, క్యారెట్ మొక్కలు మంచిగా మొలిచినాయి. ఇగో మామయ్య అయితే గులాబీ చెట్టు తెచ్చిండు. ఇది పింక్ కలర్ది, పింక్ కలర్. ఇక ఇక్కడనైతే నేను నిన్న టమాటా నారును వంకాయ నారు అయితే పోసిన. ఒక్కనో కాకరకాయ గింజలు అయితే మొలిచినాయి మంచిగా. ఈ టమాటా నారును వంకాయ నారు పోసినా కానీ మొత్తం చీమలు అయితే వస్తున్నాయి. చీమలు ఇట్లా గింజలను తీసుకొని తింటాయి. అందుకే వాటర్ పోద్దామని వచ్చినా కానీ నైటే వర్షం పడ్డది. చీమలు మొత్తం చీమలు. ఇగో ఇవేమో బీన్స్, బీన్స్ చెట్లు. ఇక్కడనేమో బెండకాయ చెట్లు. బెండకాయలు గింజలు పెట్టాలి కానీ మా ఆయన వచ్చి సడన్గా మొత్తం గింజలను ఒక్క కాడనే గుమ్మరిచ్చాడు. అవి మొత్తం నారు లెక్క మొలిచినాయి, కానీ మంచిగానే మొలిచినాయి. కానీ దూరం దూరం పెడితే ఇగో ఇట్లా అవి మొత్తనే లేవు, సరిగ్గా ఎనుకుంటలేవు. ఇంకా ఉండని అని అట్నే వదిలేసిన నేనైతే. ఇంగో ఇక్కడ మా మామయ్య ఎల్లో కలర్ గులాబీ చెట్టు అయితే తెచ్చిండు. ఇగో ఇక్కడ నాటిన మొన్న వర్షానికి మంచిగా ఏనుకుంటుంది. ఇక్కడ కూడా ఎల్లో కలరే ఇది గులాబీ చెట్టు, ఇది కూడా ఎల్లో కలరే. ఇగో ఇక్కడ మా ఆయన బంతి నార అయితే పోసిండు.
ఇది కూడా బీర చెట్టు ఇది. ఇగో ఇదేమో గులాబీ చెట్టు. ఈ చెట్టు పెట్టినాం కానీ ఈ చెట్టు పెట్టంగానే, ఈ చెట్టు పెట్టినప్పుడు మంచిగా ఎనుకున్నది. ఎవరో అసలు ఇట్లా వచ్చిళ్ళు, ఆ చెట్టు కొమ్మ మొత్తం ఇరిసేసిళ్ళు. మంచిగా ఉండే పువ్వు కూడా ఉంది. ఇది ఆరెంజ్ కలర్ చెట్టు, గులాబీ చెట్టు. ఇక కొంచెం వర్షానికి అయితే మంచిగా ఏనుకున్నది, ఎగురైతే వస్తుంది. బంతి చెట్లు అయితే అటు తీసి ఇటైతే పెట్టిన నేను. ఇక మొత్తానికైతే ఇది. ఇగో ఇట్లా కాంపౌండ్ అయితే వేసిండు. ఇట్లా కట్టెలు నాటి మా ఆయన ఇగో ఇట్లా అయితే నాటినాం మేము మొన్న. ఏం రాకుండా కుక్కలు పందులు అవి అయితే ఇట్లా తిరగకుండా ఇవైతే అడ్డం అయితే ఇట్లా నాటినాం కంచె లెక్క. ఇక మా చిన్న అయితే కూరగాయ గింజలు పెడతాడట. ఇప్పుడు కాలువలు చేస్తాడు, చూద్దాము. చేస్తావా? నీకేమనిపిస్తుంది? ఎక్స్పీరియన్స్ ఎట్లున్నది? మంచిగా అనిపిస్తుందా కూరగాయల చుట్టూ తిరుగుతా అంటే? ఇలా అట్లా టైం స్పెండ్ చేయాలి. ఊకి ఇంట్లోనే ఉంటే ఏమొస్తుంది? ఇట్లా బయటకు వచ్చి ఇట్లా పచ్చగా గింజలు పెడితే వాతావరణం పచ్చగా ఉంటుంది, మంచిగా హ్యాపీగా ఉంటుంది.
బెండకాయ ఇంగో.
బెండకాయ గింజలా పెడదాంపా.
ఏం చెప్తావు?
బెండ గింజలు పెట్టనీకి అవి కాలువలు చేస్తాను.
ఇవన్నీ చెట్లే.
ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో అయితే నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఇంగో ఈడ మందార చెట్లు నాటిండు డాడీ.